Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూన్ ఇరవై ఐదు ఆదివారం దినఫలాన్ని పరిశీలిస్తే సప్తమి తిథి ఉంది. పుబ్బా నక్షత్రం ఉదయం పది గంటల పదకొండు నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత ఉత్తరా నక్షత్రం వచ్చింది. ఆదివారం పుబ్బా నక్షత్రంతో కలిసి వస్తే ఛత్రయోగం ఉంటుంది. ఈ ఛత్రయోగం స్త్రీ లాభాన్ని కలిగింపజేస్తుంది. అంటే స్త్రీల యొక్క సహాయ సహకారాల వల్ల ఉదయం పది గంటల పదకొండు నిమిషాల్లోపు ముఖ్యమైన ప్రయాణాలు చేస్తే ఆ ప్రయాణాలన్నీ విజయవంతం చేసుకోవచ్చు. ఉదయం పది గంటల పదకొండు నిమిషాల తర్వాత ఉత్తరా నక్షత్రం వచ్చింది. ఆదివారం ఉత్తరా నక్షత్రంతో కలిసి వస్తే మిత్రయోగం ఉంటుంది. ఈ మిత్రయోగం మిత్ర లాభాన్ని కలిగింపజేస్తుంది. అంటే ఉదయం పది గంటల పదకొండు నిమిషాల తర్వాత పన్నెండు రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళితే స్నేహితుల యొక్క సహాయ సహకారాల వల్ల తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. అంటే ఈరోజు ఛత్రయోగం, మిత్రయోగం రెండు యోగాలు అనుకూలంగా ఉన్నాయి. స్త్రీల వల్ల కానీ మిత్రుల వల్ల కానీ తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. అలాగే రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే ఆదివారానికి అధిపతి అయిన సూర్యుడు మిథునంలో బుధుడింట్లో ఉన్నాడు. దీనివల్ల పై అధికారులను కలుసుకొని ప్రమోషన్ల గురించి ముఖ్యమైన చర్చలు చేసుకోవటానికి పన్నెండు రాసుల వాళ్ళకి బలం బాగుంది. అలాగే రాజకీయ పరంగా ఎదగటానికి చేసే ప్రయత్నాలకు బలం ఉంది. తండ్రి వైపు నుంచి రావాల్సిన ఆస్తిపాస్తుల కోసం చేసే ప్రయత్నాలు కూడా చక్కటి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తాయి. అదేవిధంగా పుబ్బా నక్షత్రానికి అధిపతి అయిన శుక్రుడు కర్కాటకంలో చంద్రుడి ఇంట్లో ఉన్నాడు కాబట్టి సినిమా, టీవీ రంగాల్లో, సంగీత నాట్య రంగాల్లో సక్సెస్ కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. భార్యాభర్తల మధ్య గొడవలు చర్చల ద్వారా పరిష్కరించుకొని ఆనందాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. ఆదివారానికి ఉత్తరా నక్షత్రానికి రెండిటికి అధిపతి అయిన సూర్యుడి బలం బాగుంది కాబట్టి అగ్రికల్చర్, వ్యవసాయ రంగంలో కూడా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవచ్చు. అంటే ఈరోజు రెండు యోగాలు బాగున్నాయి. రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ అద్భుతంగా ఉంది కాబట్టి పన్నెండు రాసుల వాళ్ళకి ఈరోజు దాదాపుగా ఏ పనులు ప్రారంభించినా కూడా గ్రహాలన్నీ అనుకూలంగానే ఉన్నాయి కాబట్టి కార్యసిద్ధి ఏర్పడుతుంది. అదేవిధంగా నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. పుబ్బా నక్షత్రం ఉదయం పది గంటల పదకొండు నిమిషాల వరకు ఉంది. ఈ పుబ్బా నక్షత్రం ఉన్న టైంలో గురువుల దగ్గర మంత్ర విద్యలు స్వీకరించవచ్చు.
వ్యవసాయదారులు పైర్లకు పురుగు మందులు వేయటానికి పుబ్బా నక్షత్రం పనిచేస్తుంది. బోరింగ్ పనులు చేసుకోవచ్చు, అన్నప్రాసం చేసుకోవచ్చు. జాతక దోషాలు పోగొట్టుకోవటానికి మొక్కలు నాటితే చాలా మంచిది. శత్రువుల మీద విజయం సాధించడానికి చేసే ప్రయత్నాలకు కూడా పుబ్బా నక్షత్రం అనుకూలిస్తుంది. సీమంతం కార్యక్రమాన్ని నిర్వహించుకోవచ్చు. నక్షత్ర బలాన్ని బట్టి ఈ పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఉదయం పది గంటల పదకొండు నిమిషాల తర్వాత ఉత్తరా నక్షత్రం వచ్చింది. ఈ ఉత్తరా నక్షత్రం ఉన్న టైంలో భూములు, గృహాలకు సంబంధించిన హక్కులు పొందటానికి అనుకూలం. మీకు ఏవైనా ప్రాపర్టీస్ రావాల్సి ఉంటే వాటికి సంబంధించిన హక్కులు పొందటానికి ఉత్తరా నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే అన్నప్రాసన, నామకరణం, సీమంతం ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడానికి కూడా ఉదయం పది గంటల పదకొండు నిమిషాల తర్వాత ఉత్తరా నక్షత్ర బలం బాగుంది. అలాగే కొత్తగా వాహనాలు నడపటానికి కూడా ఉత్తరా నక్షత్రం అనుకూలిస్తుంది. ముఖ్యమైన ప్రయాణాలు చేయటానికి ఈ నక్షత్రం అనుకూలిస్తుంది. తీర్థయాత్రలు చేయటానికి కూడా ఈ నక్షత్రానికి బలం బాగా ఉంది. కాబట్టి నక్షత్ర బలాన్ని బట్టి ఇలా ముఖ్యమైనటువంటి పనులు నిర్వహించుకున్నట్లయితే పన్నెండు రాసుల వాళ్ళు సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఈనాటి ముహూర్త బలాన్ని మనం పరిశీలించినట్లయితే ఈరోజు ఉదయం పది గంటల నలభై రెండు నిమిషాలకి సింహలగ్న బలం బాగుంది. నిశ్చయితాంబూలాలు చేసుకోవచ్చు, ఎంగేజ్మెంట్ చేసుకోవచ్చు. ఆషాఢమాసం అయినప్పటికీ కూడా ఉదయం పది నలభై రెండుకి సింహలగ్న బలం బాగుంది కాబట్టి ఎంగేజ్మెంట్ చేసుకోవచ్చు. అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాలకి కన్యాలగ్నం ఉంది. దాని బలం బాగుంది కాబట్టి బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు, వెహికల్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఎవరైనా బండి కానీ కారు కానీ కొనుక్కుంటే ఆ వెహికల్ రిజిస్ట్రేషన్ మధ్యాహ్నం పన్నెండు ఇరవైకి కన్యాలగ్నంలో చేసుకోవచ్చు. అలాగే అగ్రికల్చర్ రిలేటెడ్ పనులు, వ్యవసాయానికి సంబంధించిన పనులు అయితే మధ్యాహ్నం మూడు గంటల పన్నెండు నిమిషాలకి తులాలగ్నం ఉన్న టైంలో చేసుకోవచ్చు. అలాగే అద్దె ఇంటికి గృహప్రవేశానికి వెళ్ళాలనుకుంటే రాత్రి ఏడు గంటల పద్దెనిమిది నిమిషాలకి ధనుసు లగ్నం ఉన్న టైంలో వెళ్ళచ్చు. రాత్రి ఏడు పద్దెనిమిదికి ధనుసు లగ్నం బాగుంది, రెంట్ హౌస్కి మనం షిఫ్ట్ అయిపోవటానికి బలం ఉంది. అలాగే ఈ ప్రత్యేకమైనటువంటి ముహూర్త బలాలను బట్టి ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించుకోవచ్చు. దానివల్ల ఉత్తమ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. అదేవిధంగా ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు ఉద్యోగపరంగా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. అంటే ప్రమోషన్ల గురించి పై అధికారుల ఇళ్లకు వెళ్ళి వాళ్ళతో ముఖ్యమైన చర్చలు చేస్తే ఆ చర్చలన్నీ విజయవంతం అవుతాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా జీవితంలో అభివృద్ధి సాధించడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. ప్రతి పనిలో కూడా సంతోషం ఉంటుంది. కొన్ని వ్యవహారాల్లో మాత్రం అనుకూలత తగ్గుతుంది. అయినప్పటికీ మనోధైర్యంతో ముందడుగు వేసి అంతిమంగా విజయాన్ని సాధిస్తారు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు ప్రతి పనిలో అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి.
కుటుంబ సమస్యలు ఏ ఉన్నా కూడా ఆ కుటుంబ సమస్యలన్నీ తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్య వాతావరణం చోటు చేసుకుంటుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు మిత్రవర్గంలో ఆనందం పెరుగుతుంది. అంటే మీ స్నేహితుల యొక్క సహాయ సహకారాల వల్ల ముఖ్యమైన పనులు పూర్తి చేసుకోవటం, లేదా మీరు స్నేహితులకి సహాయం చేయటం ద్వారా మీ ఫ్రెండ్స్ గ్రూపులో ఒక రకమైనటువంటి ఉల్లాసం పెరిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు గృహంలో శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. లేదా శుభ కార్యక్రమ నిమిత్తమై ధనం కోసం ప్రయత్నించినట్లయితే ఆ ప్రయత్నాలు కూడా విజయవంతం చేసుకోవచ్చు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా తల్లిగారి ఆరోగ్యం పట్ల కొద్దిగా శ్రద్ధ తీసుకోవటం అవసరం. ఎందుకంటే తల్లిగారికి ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఎదురయ్యే సూచనలు ఈరోజు ఎక్కువగా కనిపిస్తున్నాయి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు చాలా కాలం నుంచి ఉన్నటువంటి కోర్టు కేసుల పరంగా ఒక ఉపశమనం లభించే సూచనలు ఉన్నాయి. శత్రువుల మీద ఆధిపత్యం చలాయించడానికి చేసే ప్రయత్నాలు కూడా తులారాశి వాళ్ళకి ఈరోజు చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు వాహనాల మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కొన్ని ప్రమాదాలు చోటు చేసుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వెల్లుల్లి రెబ్బ దగ్గరుంచుకొని ప్రయాణం చేయాలి. కొన్ని పనుల్లో ఆటంకాలు ఎదురైనా, సమస్యలు ఎదురైనా మనోధైర్యంతో వాటిని అధిగమించి అంతిమంగా విజయసిద్ధిని పొందుతారు. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళకి ఈరోజు అనేక రకాలుగా ధన నష్టం కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి ధనుసు రాశి వాళ్ళు ధనాన్ని ఖర్చు చేసేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి ధనాన్ని ఖర్చు చేయటం మంచిది. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు ప్రతి పనిలో కూడా సౌఖ్యం ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే శత్రు నాశనం ఏర్పడుతుంది. శత్రువులను సైతం మిత్రులుగా మార్చుకోవటానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. అలాగే మంత్రసిద్ధి కలుగుతుంది. మకర రాశి వాళ్ళు ఏదైనా మంత్రం చాలా కాలంగా జపించుకుంటూ ఉన్నట్లయితే దానికి మంత్రసిద్ధి కలగటానికి ఈరోజు గ్రహాల స్టేటస్ అనేది చాలా అద్భుతంగా ఉంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా నరపీడ పెరిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఎదుటి వాళ్ళ ఏడుపు, నరదిష్టి ఇలాంటివి తగిలే సూచనలు కుంభరాశి వాళ్ళకి చాలా ఎక్కువగా ఉన్నాయి. బంధువులతో కూడా గొడవలయ్యే సూచనలు ఉన్నాయి. బంధువులతో ద్వేషం పెరిగే అవకాశం ఉంది. నరదిష్టి, బంధుద్వేషము ఇవన్నీ పోగొట్టుకోవాలంటే ఒకసారి మనస్సులో ఆంజనేయ స్వామి వారిని, దుర్గాదేవిని స్మరించుకోవటం, వెల్లుల్లి రెబ్బ దగ్గర పెట్టుకుని వెళ్ళటం ద్వారా ఆ సమస్యలన్నీ అధిగమించవచ్చు. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు విద్యారంగంలో ఆటంకాలు ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి విద్యార్థులు ఆటంకాలు ఎదురైనా వాటిని మనోధైర్యంతో అధిగమించే ప్రయత్నం చేయాలి. మానసికంగా కొన్ని విషయాల్లో ఆందోళన ఏర్పడుతుంది. అలాంటి ఆందోళన అధిగమించడం ద్వారా అనుకూల ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు.
పన్నెండు రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. అదే వివస్వత సప్తమి, సూర్యుడికి ప్రియమైన రోజు, చాలా శక్తివంతమైన రోజు. కాబట్టి సూర్య భగవానుడికి సంబంధించిన ఓం వివస్వంతాయ నమః అనే నామాన్ని పదకొండు సార్లు చదువుకుని వెళితే అద్భుతమైన కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఓం వివస్వంతాయ నమః ఈ మంత్రజపం పన్నెండు రాసుల వాళ్ళకి ఈరోజు సక్సెస్ పరంగా అదృష్టాన్ని చాలా తొందరగా కలిగింపజేస్తుంది. అలాగే ఆదివారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో రవిహోర ఉంటుంది. ఈ రవిహోర ఉన్న సమయంలో పొలిటికల్ వ్యవహారాలు నిర్వహించుకోవచ్చు, జాబ్ ట్రయల్స్ చేసుకోవచ్చు, అప్లికేషన్లు పెట్టుకోవచ్చు. వైద్యులను, లాయర్లను కలుసుకోవటానికి రవిహోర మంచిది. ముఖ్యమైన అధికారులను కలుసుకోవటానికి కూడా రవిహోర బలం అద్భుతంగా సహకరిస్తుంది. ప్రతిరోజు ఏ యోగం ఉంది, యోగాన్ని బట్టి ప్రయాణాలు ఎలా చేయాలి, ప్రయాణం చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, అలాగే గ్రహాల సంచారాన్ని బట్టి ఏ రోజు మీకు ఎలాంటి ఫలితం కలగబోతోంది, ప్రతిరోజు కూడా ఉన్న శక్తివంతమైన ముహూర్తాలు ఏంటి, అలాగే రోజు ఉన్న నక్షత్ర బలాన్ని బట్టి ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు, ద్వాదశ రాశులకి ప్రతిరోజు ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, ఈ ఆసక్తికరమైన విశేషాంశాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే హోరాకాలాన్ని బట్టి ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి, ఇవన్నీ తెలుసుకోవాలంటే ప్రతిరోజు machiraju bhakti ఛానల్లో వచ్చే దినఫలాన్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.